హలో హాయ్ అండి, నమస్తే, welcome to Y V R mobiles. ఈరోజు మన YVR MOBILES లో సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మరి కొత్తగా స్టాక్ అయితే రావడం జరిగాయి. ఏ మోడల్స్ వచ్చాయి, అలాగే ర్యామ్ ఎంత, ప్రైస్ ఎంత చూద్దాం. ఈ రోజు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. సామ్సంగ్ లో ఎస్ ట్వంటీ త్రీ ఎఫ్ఈ అయితే ఒకటి రావడం జరిగింది. Samsung S twenty three F E RAM విషయానికి వస్తే eight G B RAM, two fifty six G B. Condition చూసుకోవచ్చు మీరు, ఇక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. మొబైల్ అయితే చాలా నీట్ గా అయితే ఉంది. ఇక మనకి మీకు అంతా తెలిసిన దీనికి అడాప్టర్ అయితే రాదు, ఓన్లీ కేబుల్ అయితే వస్తుంది. ఇక వారంటీ అయితే కంప్లీట్ అయింది, బట్ స్టిల్ మొబైల్ అయితే చాలా నీట్ గా ఉంది. ఇంకో విషయం ఇక్కడ వచ్చేసి మనకు మీరు వారంటీ అయిపోయిందని మీరు చింత- చింతించాల్సిన అవసరం లేదండి. నా దగ్గర కొన్న ఏ మొబైల్ కైనా సరే తీసుకున్న నుంచి త్రీ టు ఫోర్ మంత్స్ లోపల ఏదైనా కంప్లైంట్ వచ్చినా కూడా, అంటే మీరు ఫిజికల్ డ్యామేజ్, వాటర్ డ్యామేజ్ లేకుండా ఆటోమేటిక్ గా మొబైల్ ఏదైనా కంప్లైంట్ వస్తే నిరభ్యంతరంగా మాకైతే రిటర్న్ ఇవ్వచ్చు. మీరు మీరు మొబైల్ పర్చేజ్ చేసేటప్పుడు ఎంతైతే అమౌంట్ ఇచ్చారో అంత అమౌంట్ రిఫండ్ అయితే చేయడం జరుగుతుంది. సో బై బ్యాక్ గ్యారంటీ అయితే మేమైతే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము. దాని గురించి మీరైతే ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక ఈ మోడల్ వచ్చేసి Samsung S twenty three already చెప్పాను కదా. ప్రైస్ విషయానికి వస్తే కేవలం ట్వంటీ టూ థౌసండ్ మాత్రమే, ఇరవై రెండు వేలకైతే అవైలబుల్ ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ లో. నెక్స్ట్ వచ్చేసి ఐఫోన్ లో ఒక మోడల్ అయితే రావడం జరిగింది. ఐఫోన్ ఫిఫ్టీన్ వైట్ కలర్, చాలా నీట్ గా ఉంది మొబైల్ అయితే. కస్టమర్ అయితే మనకి బ్యాక్ సైడ్ లామినేషన్ అంతా నీట్ గా వాడి నీట్ గా వేపించి వాడడం జరిగింది. ఇక దీని బ్యాటరీ హెల్త్ విషయానికి వస్తే నైన్టీ పర్సెంట్ అయితే ఉంది. One twenty eight G B variant, warranty అయితే కంప్లీట్ అయింది. మేము ఆల్రెడీ చెప్పాను కదా, వారంటీ గురించి మీరు టెన్షన్ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి మనకు వచ్చి ప్రైస్ విషయానికి వస్తే కేవలం థర్టీ సిక్స్ థౌసండ్ అయితే అవైలబుల్ ఉంది, ముప్పై ఆరు వేలు మాత్రమే. అలాగే తాడిపత్రి సరౌండింగ్స్ వాళ్ళకైతే బజాజ్ ఫైనాన్స్ కూడా చేసిస్తాను, కాకపోతే సిబిల్ అయితే బాగుండాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి వివో టీ ఫోర్, చాలా డిమాండ్ ఉన్న మోడల్. ఏడు వేల మూడు వందల ఎంఏహెచ్ బ్యాటరీ, హ్యూజ్ బ్యాటరీ, చాలా రఫ్ అండ్ టఫ్ మొబైల్. మనకు క్వాడ్ కర్వ్ అయితే వస్తుంది, పూర్తి కర్వ్ అయితే ఉండదు. సో ర్యామ్ విషయానికి వస్తే eight two fifty six, just two months user mobile మాత్రమే. మనకు వచ్చేసి కేవలం ఎయిటీన్ థౌసండ్ అయితే అవైలబుల్ ఉంది, పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే. వీలైన తొందరగా బుక్ చేసుకోండి, పీస్ అయితే ఒకటే ఉంది అది. ఇక సేమ్ అలాంటి మోడలే ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వివో అయితే ఇది ఐక్యూ, రెండు బ్రాండింగ్స్ ఒకటే, మనకు వారంటీ కూడా ఒకటే, వివో సర్వీస్ సెంటర్ వాళ్ళు ఇచ్చేది. సో ఇది కూడా iQOO Z ten model. Vivo T four లో ఏమైతే ఫీచర్స్ ఉంటాయో సేమ్ టు సేమ్ దీనిలో కూడా అలాగే ఉంటాయి. ఇది కూడా మనకు వచ్చేసి RAM twelve G B RAM, two fifty six G B, ఇంకా మనకు warranty more than six months అయితే అవైలబుల్ ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం నైన్టీన్ థౌసండ్ అయితే అవైలబుల్ ఉంది, పంతొమ్మిది వేల రూపాయలు. Twelve two fifty six G B అండి, మిస్ చేసుకోవద్దండి ఈ డీల్, చాలా మంచి డీల్ అదైతే. నెక్స్ట్ వచ్చేసి వన్ ప్లస్ లెవెన్, హసల్ బ్లాడ్ కెమెరాతో పాటు వస్తుంది. ఓల్డ్ is gold mobile, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, చిన్న డెంట్ కూడా లేదు. కండిషన్ అయితే నీట్ గా ఉంది, బాక్స్ ఉంది, అలాగే ఒరిజినల్ చార్జర్ అవైలబుల్ ఉంది. ఇది ర్యామ్ విషయానికి వస్తే sixteen G B RAM, two fifty six G B, price వచ్చేసి కేవలం ట్వంటీ ఫోర్ థౌసండ్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి Oppo F twenty nine pro, మీరు ఆల్రెడీ ఇంకా దీని గురించి సపరేట్ గా చెప్పాల్సిన పని లేదు. చాలా మంది అడ్వర్టైజ్మెంట్, మార్కెటింగ్ అయితే బీభత్సంగా చేశారు ఈ మొబైల్ కి. వాటర్ ప్రూఫ్, డ్యామేజ్ ప్రూఫ్, అన్ని రకాల లిక్విడ్ లో ముంచినా కూడా ఏం కాదు అని చెప్పి. ఇక ర్యామ్ విషయానికి వస్తే twelve G B RAM, two fifty six G B, just three months used mobile మాత్రమే. కేవలం నైన్టీన్ థౌసండ్ బ్లాస్టింగ్ ప్రైస్ ఏదైతే కేవలం nineteen thousand, twelve G B RAM, two fifty six G B, మంచి రఫ్ అండ్ మొబైల్. మనకి వచ్చేసి బ్యాటరీ బ్యాకప్ విషయానికి వస్తే నాకు తెలిసిన వరకు more than six thousand m A h అండి. Six thousand m A h battery with eighty watts fast charger అయితే అవైలబుల్ ఉంది. కేవలం నైన్టీన్ థౌసండ్ కి అవైలబుల్ ఉంది. వీళ్ళ గ్రాబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి Vivo V sixty seal cut mobile, unused, ఇంకా మొబైల్ ఆన్ కూడా చేయలేదు. ర్యామ్ విషయానికి వస్తే twelve two fifty six G B మనకు వచ్చేసి కేవలం అంటే కేవలం ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే వస్తుంది. ఇరవై ఎనిమిది రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్, బార్గెన్ అయితే చేయొద్దండి. ఇక నెక్స్ట్ వచ్చేసి Vivo V fifty eight G B RAM, two fifty six G B, మనకు రెండు వేల ఇరవై ఆరు మార్చ్ సారీ మే వరకు వారంటీ అయితే అవైలబుల్ ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ అయితే, బ్లూ కలర్, చిన్న స్క్రాచ్ కూడా లేదు. కేవలం ఇరవై మూడు వేలకి అయితే అవైలబుల్ ఉంది, ట్వంటీ త్రీ థౌసండ్ కే Vivo V fifty eight two fifty six G B. ఇంకా మనకు నెక్స్ట్ ఇయర్ మే వరకు వారంటీ ఉంది. రియల్మీ ఫిఫ్టీన్ ఎక్స్ మనం ఒకసారి వీడియోలు పెట్టింది, మొబైల్ అయితే సేల్ అయింది. అది ఇంకో మొబైల్ అయితే సేమ్ వచ్చింది. రియల్మీ ఫిఫ్టీన్ ఎక్స్ ఏడు వేల ఎంఏహెచ్ బ్యాటరీ, అలాగే మనకు ఐపీ రేటింగ్ వచ్చేసి sixty nine, water proof, dust proof అండి ఇదైతే మొబైల్. ఇక వాడిన రోజు వచ్చేసి కేవలం ట్వంటీ ఫైవ్ డేస్ మొబైల్ మాత్రమే. ప్రైస్ విషయానికి వస్తే కేవలం థర్టీన్ థౌసండ్ కి అయితే, పదమూడు వేల రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. ఆన్లైన్ లో దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ అయితే అవైలబుల్ ఉంది. మన దగ్గర థర్టీన్ థౌసండ్ కి అవైలబుల్ ఉంది. ఫిక్స్డ్ ప్రైస్, నో బార్గెన్ అండి. ఇక పోకో ఎక్స్ సిక్స్ మంచి గేమింగ్ మొబైల్. ర్యామ్ విషయానికి వస్తే eight two fifty six G B, Snapdragon processor ఉంది, seven S gen two processor వస్తుంది. అలాగే sixty seven watts fast charger తో పాటు వస్తుంది. అలాగే దీనికి సైడ్ ఫింగర్ ప్రింట్ కాదండి, మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ తో పాటు వస్తుంది. మొబైల్ అది చాలా బ్రాండ్ న్యూ కండిషన్ అయితే, వైట్ కలర్, చూడడానికి అయితే వాడడానికి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం eleven thousand five hundred final price అండి. Eleven thousand five hundred, eight G B RAM, two fifty six G B. ఇక నెక్స్ట్ వచ్చేసి iQOO Z seven pro, curve display పాటు వస్తుంది. ర్యామ్ విషయానికి వస్తే eight G B RAM, one twenty eight G B, warranty అయితే కంప్లీట్ అయింది. బట్ మొబైల్ అయితే చాలా నీట్ గా ఉంది, చూసుకోవచ్చు మీరు ఇక్కడ. మొబైల్ అయితే చాలా నీట్ గా ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇదైతే ఫైనల్ ప్రైస్. సో ఈ స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దాంతో పాటు మరిన్ని స్టాక్ వస్తూనే ఉంటాయి. రెగ్యులర్ గా మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. మన వీడియోస్ అందరికి మీ ఫ్రెండ్స్ కి ఎవరికైతే మొబైల్స్ అవసరమో వాళ్ళకందరికి షేర్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో. అలాగే ఇంకో విషయం అండి, మనం వచ్చేసి కొత్తగా బైక్స్ కూడా స్టార్ట్ చేసాము. బైక్స్ బిజినెస్, బైక్స్ తీసుకోవడం, అమ్మడము, ఎలాగైతే మొబైల్ చేస్తున్నామో అలాగే బైక్స్ కూడా చేస్తున్నాము. మనకు బడ్జెట్ బడ్జెట్ లో ఏదైనా బైక్స్ ఒక అరౌండ్ సిక్స్టీ సెవెన్ థౌసండ్ అయినా పర్లేదు, మీకు ఏదైనా అవసరం ఉండి మీ బైక్ ని సేల్ చేయాలనుకుంటే మనల్ని ఒకసారి కాంటాక్ట్ చేయండి. మార్కెట్ రేట్ కంటే బెస్ట్ ప్రైస్ అయితే తీసుకోవడం జరుగుతుంది.
అలాగే ఒకవేళ మీకు ఏదన్నా మా దగ్గర నుంచి బైక్ తీసుకున్నా కూడా దానికి ఫైనాన్స్ సౌకర్యం కూడా చేసిస్తాం. అలాగే దీనికైతే ఎలాగైతే బజాజ్ ఫైనాన్స్ చేస్తున్నామో బైక్స్ కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ ఇస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి మన YVR mobiles ని. Okay friend, thank you.